నమస్కారం అండి, నేను మీ Advocate Harikrishna. లా ఎడ్యుకేషన్లో భాగంగా ఈరోజు బెయిలబుల్ అఫెన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బెయిల్ అంటే ఏమిటి? ఒక వ్యక్తి పైన నేరారోపణ చేయబడినప్పుడు, అతను చట్టబద్ధమైన కస్టడీలో ఉన్నప్పుడు అతను బెయిల్ పొందవచ్చును. ఆ బెయిలు త్రూ కోర్టు ద్వారా కానీ లేదా పోలీస్ స్టేషన్ ద్వారా కానీ సంబంధిత ఎస్హెచ్ఓ బెయిల్ ఇవ్వవలసి ఉంటుంది. అది బెయిలబుల్ అఫెన్స్లలో. బెయిలబుల్ అఫెన్సెస్ గురించి భారతీయ నాగరిక సురక్షా సంహిత అండర్ సెక్షన్ 478 వివరిస్తుంది. ఈ బెయిలబుల్ అఫెన్సెస్ అనేది ఈ యొక్క అఫెన్స్ లెస్ సీరియస్ అఫెన్సెస్ గురించి వివరిస్తుంది. ఎవరైనా వ్యక్తిని తిట్టినప్పుడు లేదా కొట్టినా లేదా అవమానించినా లేకపోతే ఒక మహిళ పట్ల అసభ్యకరంగా సైగలు చేసినా లేకపోతే నెగ్లిజిబుల్ యాక్సిడెంట్స్ చేసినా ఇవి బెయిలబుల్ అఫెన్సెస్ కిందకు వస్తాయి. ఆర్టికల్ 21 చెప్తుంది తప్పకుండా బెయిల్ తీసుకోవచ్చని, అది మ్యాండేటరీ. కాబట్టి బెయిలబుల్ అఫెన్సెస్లో అతను బెయిల్ అప్లికేషన్ పెట్టుకోగానే సంబంధిత జడ్జి గారు బెయిల్ ఎమ్మటే ఇచ్చేస్తారు. దీంట్లో పీపీ గారికి నోటీస్ ఇవ్వవలసిన అవసరం లేదు. బెయిలబుల్ అఫెన్స్లలో పోలీస్ స్టేషన్ కనుక బెయిల్ ఇవ్వకపోతే కోర్టు వారు తప్పకుండా బెయిల్ ఇస్తారు. ఈ యొక్క నేరాలు చిన్న నేరాలకు తప్పకుండా బెయిల్ వస్తుంది. అదేవిధంగా నాన్ బెయిలబుల్ అఫెన్స్లలో బెయిల్ కూడా వస్తుంది. కాకపోతే ఆ యొక్క బెయిల్ అనేది 7 సంవత్సరాల వరకు ఉన్న శిక్షలకు మాత్రం తప్పకుండా 41A కింద నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇస్తుంది. ఒకవేళ స్టేషన్ బెయిల్ వాళ్ళు నిరాకరించినట్టయితే సంబంధిత కోర్టులో రిమాండ్ చేసినప్పుడు బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసుకున్నప్పుడు అప్పుడు బెయిల్ వస్తుంది. ఈ విధంగా భారతీయ నాగరిక సురక్ష సంహిత bailable offence, non bailable offence గురించి అండర్ సెక్షన్ 2 ఆఫ్ C వివరిస్తుంది. Thank you మిత్రులారా, thank you. మరిన్ని లా వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్.